చేతకానుడు అంటే ఎవరు నాన్న?
అందరి చేత చీ అనిపించుకుని ఆడపిల్లల్ని కంట్రోల్లో పెట్టలేనోడే చేతకానోడు. వాడు చేతకాని తండ్రి అవ్వచ్చు, చేతకాని మొగుడు అవ్వచ్చు, చేతకాని మగాడు అవ్వచ్చు.
మరి ఇంట్లో ఆడపిల్లల్ని కంట్రోల్లో పెట్టలేకపోతే ఏం చేయాలి?
ఏముందిరా, సమాజం మీద మనం కూడా రాళ్ళు విసరాలి. వాళ్ళ ఆడపిల్లల్ని కూడా మన ఆడపిల్లలాగా తయారవ్వమని చెప్పాలి. మన ఆడపిల్లల్ని ఎవడైనా కామెంట్ చేస్తే వాడిని టార్గెట్ చేసి సారీ చెప్పించాలి. అప్పటికే మన ఈగో సాటిస్ఫై అవ్వకపోతే వాడి మీద కేసు పెట్టేయాలి. పది శాతం మాత్రమే ఉన్న మనం తొంభై శాతం జనాన్ని రూల్ చేయాలి. మనం ఏం చెప్పినా వింటారు, ఎందుకంటే మనం సినిమా వాళ్ళం, సెలబ్రిటీలం, పైనుంచి ఊడిపడ్డాం.
పైనుంచి ఊడి పడటం కాదు నాన్న, ఊడి పడతాం. కట్టుకున్న కోటల్ని కూలగొడతారు. జనం ఇంతకు ముందులా లేరు, తేడా వస్తే చెక్కేస్తారు. మన ఇంట్లో ఆడపిల్లల్ని కంట్రోల్లో పెట్టలేకపోవడం అది మన చేతకానితనం, అంతేగాని అది సామాన్యుల చేతకానితనంగా చూడొద్దు. అందరూ మీ అంత ఓపెన్ మైండెడ్ గా ఉండకపోవచ్చు, కానీ సంస్కారవంతులు. పది శాతం మందే మనం ఉన్నాం, కానీ తొంభై శాతం మంది ఉన్నదే సాధారణ ప్రజలు. వాళ్ళని మన ప్రపంచంలోకి రమ్మనడం కాదు, మనమే వాళ్ళ ప్రపంచంలోకి వెళ్ళాలి. ఇన్ఫాక్ట్ మనమే వాళ్ళ ప్రపంచాన్ని బేస్ చేసుకుని సినిమాలు చేస్తున్నాం, అందుకే వాళ్ళు ఆదరిస్తున్నారు. దీన్ని అలుసుగా తీసుకుని వాళ్ళ నెత్తి మీద ఎక్కి కూర్చోవద్దు. మనం ఏం చెప్పినా వింటారంటే కుదరదు. ఇప్పటికే జనాలకి సినిమాల మీద ఇంట్రెస్ట్ దొబ్బింది. ఇలాంటి పరిస్థితుల్లో ఎదవేశాలు వేసారనుకో, ఉన్న ఇంట్రెస్ట్ కూడా దొబ్బుద్ది. సినిమాలు చూడడం మానేస్తున్నారు కదా జనాలు. మీరు గుడ్లు ఇప్పి తిరగండి, బట్టలు ఇప్పి తిరగండి, ఆడవాళ్ళకి స్వేచ్ఛ ఇవ్వండి, ఇష్టం వచ్చినట్టు తిరగండి అని చెప్తే జనాలు దేకరు, మూతి మీద వాతలు పెడతారు. నాన్నగారు నేను చెప్పాల్సింది చెప్పా. అందరూ మీ అంత ఓపెన్ మైండెడ్ గా ఉండకపోవచ్చు, కానీ సంస్కారవంతులన్న సంగతి మర్చిపోకండి. ఒకప్పుడు మీరు ఎలా ఉన్నారు, ఇప్పుడు ఎలా ఉన్నారు? ఒకప్పుడు బాగానే ఉన్నారుగా, ఇప్పుడు ఎందుకు మారిపోయారు? ఏ వచ్చిన దారి మర్చిపోయారా? సిగ్గు అనిపించట్లేదు ఆ మాటలకే? తండ్రికి గాని అన్నయ్యకి గాని కొడుకు గాని వాళ్ళ ఆడపిల్లలు ఎలా ఉండాలో చెప్పే అధికారం లేదా? బాధ్యత లేదా? ఉండకూడదా? స్వేచ్ఛగా వదిలేస్తే ఏం చేస్తారు మీరు? స్వేచ్ఛగా వదిలేయాలంట, స్వేచ్ఛగా. మన ఇండస్ట్రీని బయట తిట్టుకుంటున్నారు. ఇదంతా నీ కూతురు నీ మాట వినకపోవడం వల్ల వచ్చింది. నీ కష్టం ఆ పగడుకు కూడా రాకూడదు.